Nagarkurnool జిల్లా కల్వకుర్తిలో జీఎస్టీ పేరుతో అధికారులను బురిడీ కొట్టించి పది కోట్ల రుణం తీసుకున్నారు. వంద కోట్ల వరకు నకిలీ ఇన్వాయిస్ల లావాదేవీలు చూపించి సైబర్ మోసానికి పాల్పడ్డారు. ఓ ప్రైవేట్ హాస్పిటల్లో పనిచేస్తున్న సలీం అనే యువకుడి పేరుతో జీఎస్టీ రిజిస్ట్రేషన్ చేసిన కేటుగాళ్లు సలీం ఎంటర్ప్రైజెస్ అనే సంస్థను స్థాపించారు. అయితే ఒక్కసారిగా లావాదేవీలు ఆపేయడంతో జీఎస్టీ అధికారులకు అనుమానం వచ్చి ఆరా తీశారు. ఇచ్చిన చిరునామా ప్రకారం వచ్చి చూస్తే కంపెనీ స్థానంలో ఇల్లు ఉండడంతో కంగుతిన్నారు జీఎస్టీ అధికారులు. సలీం పాషా పేరిట నకిలీ ఖాతా తెరిచినట్లు నిర్ధారించుకున్నారు.